అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
సౌత్ ఆఫ్రికా పైన team India test series home గ్రౌండ్లో ఓడిపోయిన తర్వాత టీమ్ కోచ్ గంభీర్ పైన ఇప్పుడు విమర్శలు వస్తున్నటువంటి సందర్భం సోషల్ మీడియాలో. గంభీర్ తీసుకున్న నిర్ణయాలు, లేకుంటే గంభీర్ అక్కడ ప్లేయర్ల పైన వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్, ఇవన్నిటిపైన కూడా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అలాగే మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన తర్వాత గంభీర్ భవితవ్యం ఏంటనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమైంది. అసలు ఉంటారా కోచ్గా లేరా అనేటువంటి ప్రశ్న కూడా వచ్చింది. నిజంగా అలాంటి పరిస్థితి ఉందా? పూర్తిగా మనం మాట్లాడదాం. కోచ్ గంభీర్కి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయి? మనతో పాటు స్పోర్ట్స్ అనలిస్ట్ కామెంటేటర్ రాకేష్ గారు జాయిన్ అవుతున్నారు. రాకేష్ గారు నమస్తే అండి.
నమస్తే Sai.
సో రాకేష్ గారు, గంభీర్ పైన ఇప్పుడు తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్నాయి కోచ్గా. ఎందుకంటే కోహ్లీ విషయంలో అంతకుముందు నాకు చిన్న చిన్న వివాదాలు కూడా ఇప్పుడు అభిమానులకు మరింత ఆజ్యం పోసినట్టు కనపడుతుంది ఈ యొక్క ఓటమి తర్వాత. సో గంభీర్ ఫేలవ ప్రదర్శన ఏమైనా ఉందంటారా ఈ టెస్టు ఓటమిలో?
డెఫినెట్ గా యాజ్ ఎ కోచ్ గంభీర్ బాధ్యత కూడా ఉంటది. కేవలం మనము ప్లేయర్స్ ని మాత్రమే నిందించడానికి కూడా ఉండదు. ఎందుకంటే గంభీర్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా అదే చెప్పాడు. కోల్కతాలో మేము అడిగిన వికెట్ ఇచ్చారు, అన్ని రకాలుగా మాకు కావాల్సిన ఫెసిలిటీస్ ని ప్రొవైడ్ చేశారు, మ్యాచ్ ఓడిపోయింది. ఈ మ్యాచ్ ఓడిపోవడానికి మొదటి బాధ్యత నేనే తీసుకుంటానని గంభీర్ చెప్పాడు. ఎస్, గంభీర్ ట్రాన్స్పరెన్సీ లేదంటే తన నిజాయితీని మనం ఎక్కడ శంకించడానికి లేదు. కాకపోతే గంభీర్ తీసుకునే నిర్ణయాలు మన తెలుగులో అంటాను కదా, ఒంటెద్దు పోకడలు అంటారు కదా, ఒక ఇట్లా షార్ప్ గా కేవలం తను నమ్మింది మాత్రమే కరెక్ట్ అనే విధంగా పోతున్నాడా అన్న క్వశ్చన్స్ రేజ్ అవుతుంటాయి. ఇవన్నీ కూడా మనకు రిజల్ట్స్ వల్లనే మనం ఇలా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు చూసాం మనము, రీసెంట్ గా జరిగిన ఏషియా కప్ ఎస్ గెలిచింది, అక్కడ కూడా లాస్ట్ మ్యాచ్ లో అప్పటి వరకు టోర్నమెంట్ లో ఆడని రింకు సింగ్ ని తీసుకురావడం, ఎందుకంటే ఆ మ్యాచ్ లో శివన్ దుబేతో కొత్త బాల్ తో బౌలింగ్ చేయించడం, ఇవన్నీ కూడా మ్యాచ్ జరుగుతున్నంతసేపు గంభీర్ మీద విమర్శలు వచ్చే మ్యాచ్ గెలిచిన తర్వాత అదంతా మర్చిపోయారు. సో గంభీర్ ఎలా అంటే ఒక కత్తికి రెండు వైపులా పదనున్నట్లాగా తను తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు ఎక్స్ట్రీమ్ గా చాలా పర్ఫెక్ట్ గా వర్కౌట్ అవుతున్నాయి, కొన్నిసార్లు అది కంప్లీట్ గా డ్రాస్టికల్ గా. ఎందుకంటే కోల్కతా టెస్ట్ లో చాలా ఘోరంగా ఓడిపోయినాం, గౌహటి టెస్ట్ లో 400 పైచిలకు పరుగుతో ఓడిపోవడంతో గంభీర్ మీద విమర్శలు వస్తున్నాయి. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఖచ్చితంగా ఇది ఒక ఇండివిజువల్ ని టార్గెట్ చేయడం అనేది కాదు. ఎందుకంటే ఇది ఇండియన్ క్రికెట్. ఇండియన్ క్రికెట్ అంటే వరల్డ్ లో మన ఇండియన్ క్రికెట్ కి ఎంత క్రేజ్ ఉంది, ఇండియన్ క్రికెట్ వల్ల ఎన్ని దేశాల క్రికెట్ కి ఫైనాన్షియల్ గా వాళ్ళు మనకు ఓన్లీ ఇండియాకే కాదు, ఇండియా బెటర్ గా ఆడడం వల్ల అన్ని రకాలుగా కూడా డామినేట్ చేస్తున్నాం, ఐసీసీనే డామినేట్ చేస్తున్నాం. So Indian cricket specially test format లో డౌన్ ఫాల్ కాకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా గంభీర్ మీద ఏదో ఒక నిర్ణయం తీసుకునే విధంగానే ఉంటది. మరి బీసీసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, లేదంటే కొన్ని సందర్భాల్లో మీరు చూడండి సెలెక్షన్ విషయంలో కూడా చాలా I don't know ఎట్లా చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. మీరు
రాణా అంశాల్లో కూడా ఇలాంటి ట్రోల్స్ వచ్చాయి రాకేష్ గారు.
మీ బ్యాటింగ్ ఆల్రెడీ
హర్షిత్ రాణాను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేటువంటి కామెంట్స్ కూడా చాలా వచ్చాయి. అప్పటి నుంచే ఇంకా ఎక్కువ విమర్శలు వచ్చాయి.
యా సి హర్షిత్ రాణా అనే కాదు, సర్ఫరాజ్ ఖాన్ తను డొమెస్టిక్ సర్క్యూట్ లో చాలా అద్భుతంగా రాణించాడు. ఎక్కడో ఆస్ట్రేలియాలో ఏదో జరిగినప్పుడు డ్రెస్సింగ్ రూమ్ సీక్రెట్ ఒకటి లీక్ అయింది, అది సర్ఫరాజ్ ఖానే లీక్ చేశాడు. దానివల్లనే తన ప్లేస్ లో టీంలో ప్లేస్ లేదని చెప్పడం, లేదంటే నెంబర్ 3లో అసలు ఎవరు ఆడాలి, మీరు వాషింగ్టన్ సుందర్ని తీసుకొచ్చి నెంబర్ 3లో ఆడిపించారు. ఇంగ్లాండ్ లో కరుణ్ నాయర్ని ట్రై చేశారు, కొన్ని మ్యాచ్లో సాయి సుదర్శన్కి అవకాశం ఇచ్చారు. నెంబర్ 4 గిల్ లేకుంటే పరిస్థితి ఏంది, కోహ్లీ లే తర్వాత అసలు ఏంటి ఏమైంది, అజింక్య రహానే లేడు, తన ప్లేస్ ని ఫుల్ఫిల్ చేసేది ఎవరు, ఇండియాలో మ్యాచెస్ ఆడుతున్నప్పుడు మీరు స్పిన్ చక్కగా ఆడే బ్యాటర్ కావాలి, శ్రేయస్ అయ్యర్కి అవకాశం లేదు టెస్ట్ ఫార్మేట్ లో, అసలు మీ నెంబర్ 6 ఎవరు, నితీష్ కుమార్ రెడ్డి ఎస్ మన తెలుగు ప్లేయరే, but still Nitish Kumar Reddy role ఏంటి, తనను ఆల్రౌండర్ గా వాడుతున్నాడు, తను ఎన్ని ఓవర్స్ బౌలింగ్ చేస్తున్నారు, మీరు 6+6+5 కాంబినేషన్ తో ఎందుకు వెళ్ళట్లేదు, టెస్ట్ ఫార్మెట్ లో మీకు డెఫినెట్ గా స్పెషలిస్ట్ బౌలర్స్ కావాలి కదా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా గంభీర్ తీసుకునే నిర్ణయాలు. ఇది మనం ఎంత మాత్రం కంప్లీట్ గా కెప్టెన్ నిర్ణయాలు తీసుకుంటాడంటే ఎస్ కెప్టెన్ ఎప్పుడు తీసుకుంటాడు, కోచ్ ని ఓవర్ రూల్ చేశానంటే మీకు ఒక ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్, ఒక విరాట్ కోహ్లీ ఉన్నప్పుడు, లేకుంటే ఒక what you say Sourav Ganguly, లేదంటే ఎంఎస్ ధోని లాంటి ప్లేయర్స్, వాళ్ళంతా ప్రూవెన్ ప్లేయర్స్. ఇప్పుడు చూస్తే Shubman Gill very new, England series లోనే తను కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న టెస్ట్ ఫార్మాట్. తను వెళ్ళి గంభీర్తో లేదు నాకు ఈ ప్లేయర్ కావాలి, లేదు ఖచ్చితంగా నేను ఇతన్ని తీసుకుంటాను, గంభీర్తో వాదన కూర్చోలేడు. He has to listen to Gambhir also. So I think ఇక్కడ టీమ్ సెలెక్షన్ విషయంలో స్పెషల్లీ ప్లేయింగ్ 11 లో మాత్రం ఖచ్చితంగా గంభీర్దే మెజారిటీ ఆఫ్ the నిర్ణయం ఉంది కాబట్టి ఈ టెస్ట్ సిరీస్ ఓడిపోవడంలో ఖచ్చితంగా majority of the blame Gambhir తీసుకోవాల్సిందే. తను కూడా తీసుకుంటున్నా అంటున్నాడు. జస్ట్ బ్లేమ్ తీసుకోవడం వల్లనే సరిపోతుందా? మనకు మిస్టేక్ జరిగింది, ఇండియా ఓడిపోయింది. ఇప్పుడు 2027 WTC final కి ఇండియా రీచ్ అవ్వడానికి పరిస్థితులు చాలా క్లిష్టంగా మారాయి. లాస్ట్ WTC final కి క్వాలిఫై అవ్వలేదు. టెస్ట్ ఫార్మేట్ లో ఇండియా డౌన్ ఫాల్ ఎక్కువగా జరుగుతుంది. శ్రీలంకతో ఓడిపోయినాం, ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో ఓడిపోయినాం. సో ఇవన్నీ చూస్తే I think there should be a strong decision to be taken by BCCI.
And అలాగే ఇప్పుడు మీరు అన్నట్టుగానే గంభీర్ ప్లేయర్ల పైన కొంత ప్రెజర్, అంటే ఆటకు సంబంధించే అతను కూడా ఆశించేది వీళ్ళ దగ్గర నుంచి గేమే, కానీ ఆ పరిస్థితుల్లో ఆ ఆటగాళ్ళ పైన చేస్తున్నటువంటి ప్రెజర్ అనేది వారి యొక్క ఇండివిజువాలిటీని, అంటే వారి సొంత ఆలోచనని దెబ్బతీసి ఆ కాన్సన్ట్రేషన్ని పోగొట్టడం కారణంగానే ఆట కూడా కిందికి ఫాలో అవుతుంది అనేటువంటి ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఇలా చూడొచ్చు అంటారా?
జనరల్లీ కొన్నిసార్లు ఏమవుతుందంటే మీరు ఇంటర్నేషనల్ క్రికెట్ కి టీమ్ కి కోచింగ్ చేస్తున్నప్పుడు మీరు యాజ్ ఎ కోచ్ మీరు అక్కడ వెళ్ళి ఆ ప్లేయర్స్ ని వాళ్ళ చేతి పట్టుకొని బ్యాట్ ఆడిపించడము, బ్యాట్ పట్టుకొని ఆడిపించడము, లేదా ఇలా బౌలింగ్ చేయాలని చెప్పడం ఏముండదు. వాళ్ళు ఆల్రెడీ స్కిల్ఫుల్ ప్లేయర్స్ కాబట్టి నేషనల్ టీమ్ కి సెలెక్ట్ అయ్యారు. ఏదైనా చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ ఉంటే రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. బట్ ఎక్కువగా coach role, specially head coach role ఏంటంటే ప్లేయర్స్ని మెంటల్గా సిద్ధం చేయడం, ఆ కండిషన్స్కి తగ్గట్టు ఏ ప్లేయర్ని సెలెక్ట్ చేయాలి, ఏ ప్లేయర్ని ఎక్కడ ఆడిపించాలి, అక్కడ గెలవాలంటే ఎలాంటి టాక్టికల్ డెసిషన్స్ తీసుకోవాలి, కోచ్, ప్లేయర్ అండ్ మిగతా టీం సభ్యులందరితో సఖ్యత ఎలా మెయింటైన్ చేయాలి, వాళ్ళందరినీ ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్లో ఎలా మెయింటైన్ చేయాలి. మనం సింగిల్ వర్డ్లో చెప్పాలంటే man management. So as a coach మీకు అట్లాంటి హైయెస్ట్ లెవెల్లో ఉండేది మ్యాన్ మేనేజ్మెంట్ స్కిల్స్. ఈ మ్యాన్ మేనేజ్మెంట్ స్కిల్స్లో I think we should rate Ravi Shastri as the best coach ఇండియాకి ఇప్పటి వరకు. నన్ను అడిగితే మాత్రం I will rate Ravi Shastri. But Gambhir విషయంలో అది ఉందా లేదా అంటే ఎస్, డెఫినెట్ గా ప్లేయర్స్ కొంచెం బిడియంతో ఉంటారు. ఎందుకంటే మీరు చాలా మంది ప్లేయర్స్ చూస్తే యంగ్ ప్లేయర్స్ ఉన్నారు, సీనియర్ ప్లేయర్స్ ఎవరు లేరు. అశ్విన్ లేడు, రోహిత్ లేడు, కోహ్లీ లేడు, అజింకా లేడు, పుజారా లేడు, చాలా మంది లేరు. సీనియర్ ప్లేయర్స్ అంటే మీకు పెద్దగా ఎక్స్పీరియన్స్ సీనియర్ ప్లేయర్స్ ఈ ఫార్మాట్ లో, టెస్ట్ ఫార్మాట్ లో టీమిండియాలో కనిపిస్తుంది మీకు. రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రా, ఆ తర్వాత మొహమ్మద్ సిరాజ్, కేఎల్ రాహుల్, మిగతా వాళ్ళంతా కొత్త ప్లేయర్స్ లాగానే. మీరు జైస్వాల్ని తీసుకోండి, లేదా శుభ్మన్ గిల్ని తీసుకోండి, నితీష్ కుమార్ రెడ్డిని తీసుకోండి, కుల్దీప్ యాదవ్కి అసలు తనకి ప్లేసే ఉండట్లేదు. తను ఒక 6, 7, 8 సంవత్సరాల నుంచి టీమిండియాతో ట్రావెల్ అవుతున్నాడు. తను చూస్తే బిలో 20 మ్యాచెస్ ఆడాడు. సో ఎలా చూసినా కూడా చాలా మంది కొత్త ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా ఆ భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది కోచ్ తో. సో ఆ పాజిటివ్ అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేయడం కూడా కోచ్ బాధ్యతనే.
సో ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటారు? బీసీసీఐ గౌతమ్ గంభీర్ కెప్టెన్సీ పట్ల వస్తున్న విమర్శలకి ఒకవైపు మేబీ మార్చకపోవచ్చు అనేటువంటి సందేశాలు కూడా వస్తున్నాయి బీసీసీఐ నుంచి. ఒకవేళ అలాంటి ఒక 2 టెస్టులను ఉద్దేశించి కోచ్లు మార్పు చేర్పులు చేసేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
మనం ఇప్పుడు ఈ టెస్ట్ సిరీస్ తర్వాత ఇండియా మళ్ళా ఆడే టెస్ట్ సిరీస్ కి ఆల్మోస్ట్ 6-7 మంత్స్ గ్యాప్ ఉంది. ఎందుకంటే దీని తర్వాత సౌత్ ఆఫ్రికాతో ఓడిఐస్ ఆడుతున్నాం, ఆ తర్వాత న్యూజిలాండ్ తో ఆడుతున్నాం, ఆ తర్వాత T20 world cup ఉంది, ఆ తర్వాత ఐపీఎల్ ఉంది. సో 6-7 మంత్స్ ఆఫ్ గ్యాప్ ఉంది. ఆ లోపు చాలా మంది మర్చిపోతారు కంప్లీట్ గా, ఈ టెస్ట్ ఫార్మాట్ పక్కన జరిగిపోతుంది, దీని గురించి ఆలోచించే వాళ్ళు ఉండరు, దీని గురించి మాట్లాడే వాళ్ళు ఉండరు. But on a serious note, long run లో ఖచ్చితంగా నెక్స్ట్ ఇండియా ఆడే టెస్ట్ సిరీస్ వరకు ఖచ్చితంగా ఇండియా సంసిద్ధం అవ్వాలి. ఎలా ఆడితే బెటర్ గా ఉంటుంది, ఏ ప్లేయర్ని తీసుకోవాలి, టెస్ట్ ఫార్మాట్ కి స్పెషలిస్ట్ టీమ్ ని తీసుకోవాలా, లేదంటే టెస్ట్ ఫార్మాట్ స్పెషలైజ్డ్ కోచ్ ని తీసుకోవాలా, ఇవన్నీ కూడా BCCI and BCCI core committee and selection committee లేదంటే వీళ్ళంతా కూడా తీసుకోవాల్సిన నిర్ణయాలు. బట్ మనకు తెలిసిందే ఇండియన్ క్రికెట్ లో అన్నిటికీ సమాధానాలు దొరకవు, అన్నిటికీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ఆ క్వశ్చన్స్ రేజ్ అవుతూ ఉంటాయి, క్వశ్చన్స్ డిస్కషన్ పాయింట్స్ గా ఉంటాయి, కానీ ప్రతి ఒక్క దానికి సమాధానం దొరకవు. ఆ సమాధానం దొరకాలంటే వెయిట్ చేయాల్సిందే టైం, మళ్ళీ నెక్స్ట్ టెస్ట్ సిరీస్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సింది. ఇప్పుడు ఏంటంటే ఇండియా ఓడిపోయింది కాబట్టి అందరు గరం గరం మీద ఉన్నారు కాబట్టి డిస్కషన్స్ జరుగుతున్నాయి. బట్ ఇందాక మీరు అంటున్నట్టు I don't think Gambhir ని పక్కన పెట్టేసి వేరే కోచ్ని తీసుకురావడము, లేకుంటే గంభీర్ని సాక్ చేసి వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం అనేది జరగకపోవచ్చు. అంత ఈజీగా జరగదు. ఇండియన్ టీంలో ఒక్కొక్క ఫార్మేట్ ఒక్కొక్క కోచ్ని పెట్టడం I don't think so ఇండియాలో అది పాసిబుల్ అవుతుందని అయితే అనిపించట్లేదు.
రైట్, thank you Rakesh గారు. సో మొత్తానికి అది 2-0తో సౌత్ ఆఫ్రికా పైన టీమిండియా టెస్ట్ ఓడిపోయిన తర్వాత తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ కోచ్ అతని పైన కూడా వస్తున్నాయి. అంటే ప్లేయర్లకి ఫ్రీడమ్ ఇవ్వట్లేదనా, లేకుంటే తీసుకునే నిర్ణయాల కారణంగా అయినా కొంతవరకు ఇబ్బంది వచ్చిందంటే సెటిల్డ్ ప్లేయర్లను కూడా ఓ ప్లేస్లో సెటిల్ చేయకపోవడం అనేటువంటి రకరకాల కారణాల చేత గంభీర్ పైన కూడా కామెంట్లు వస్తున్నటువంటి పరిస్థితి, విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చూడాలి మరి దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తూ వచ్చేటువంటి సిరీస్లను ఎలా సంసిద్ధంగా టీమిండియాను రెడీ చేస్తారనేది.